ఏరా ఏం చేస్తున్నావు?
అమ్మా బాగున్నావారా?
అత్తమ్మ బాగున్నారా? రాక రాక వచ్చారు, రండి లోపలికి.
నేను కావాలని రాలా, ఆడు పిలిస్తే వచ్చా. నాకు అవసరం ఏంటి? అయినా నీతో ఏంటి నా సోది? ఏంట్రా ఎందుకు పిలిచావు?
అదేం లేదమ్మా, పిల్లల్ని చూసుకోవడానికి మాకు కుదరట్లేదు. తనకు కూడా ఈ మధ్య మంచి ఉద్యోగం వచ్చిందమ్మా, నువ్వు చూసుకుంటావని చెప్పి నేను పిలిచాము.
దానికి ఉద్యోగం వస్తే నన్నేం చేయమంటావు? అది ఉద్యోగానికి వెళ్ళి ఏం పొడి చేయాలి? ఇంట్లో ఉండి పిల్లలు చూసుకోవాలి కదా.
నాకు వచ్చే జీతం సరిపోవట్లేదమ్మా, పిల్లలు కూడా పెద్ద అవుతున్నారు, అందుకనే ఇద్దరం కలిసి కష్టపడదామని చెప్పి అనుకున్నాం.
మంత్రసాని పని ఒప్పుకున్నాక బిడ్డొచ్చినా చేయాలి, ఏదొచ్చినా చేయాలి, తప్పదు కదా, వత్తాలే.
సరే అమ్మా.
ఏవండి, మనం కింద పడుకుందాము, అత్తమ్మకి ఇబ్బందిగా ఉంటుంది కదా, మడత మంచం తీసుకురండి.
ఛీ, మడత మంచమా? అయినా ఇంట్లో ఉండగా మీ దగ్గరికి ఎందుకు వస్తాను? ముందర ఇల్లు మారండి, ఆ తర్వాత వస్తాను.
సరే అమ్మా, నాకు రెండు రోజులు టైం ఇవ్వు, ఒక మంచి ఇల్లు చూస్తాను, అప్పుడు నువ్వు వద్దు కానీ.
సరే అయితే ఇక్కడ నాకు పనేం లేదుగా, నేను వెళ్తున్నాను.